Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగు. సాటర్డే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కూరలు అవి కూడా తరిగి పెట్టేశారనమాట, గొడవ లేదని. ఫస్ట్ అయితే ఇంకా దోశలు అయితే పిండి ఉంది కదా, దోశల పిండి, ఇంకా దోశలు అయితే వేసేస్తాను. దోశల్లోకి అయితే గుళ్ళు చట్నీ చేస్తున్నాను అనమాట. చట్నీ ఏమీ లేదు కదా అని గుళ్ళు, గుళ్ళ శనగపప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి చట్నీ అయితే చేస్తాం కదా. ఇంకా అలా అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అవి వేసేసి పిల్లకి చేయాలి. ఇంకా పూజ అవ్వలేదు, ఏ పని అవ్వలేదు నాకు. నేను ఇలాగా మార్నింగ్ దోశలు పెట్టుకుంటే నాకు అసలు పని అవ్వదు. అదే ఇడ్లీ అనుకోండి, ఇడ్లీ వేసేసిన వెంటనే వెళ్ళిపోతాను, పని చేసుకోవడానికి వెళ్ళొచ్చు కాబట్టి. అదే దోశలు అనుకోండి, ఇలా దోశల దగ్గరే ఉండాలన్నమాట. ఇంకైతే పిల్లకి పెట్టినంత తిన్నంత తింది, ఇంకా నెక్స్ట్ ఇంకా నేను తినను అని పేచి పెట్టడం మొదలుపెట్టింది. ఇంకా దీన్ని అయితే ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఇలా ఉయ్యాల్లో కూర్చోబెడుతూ తినిపిస్తున్నాను.
ఇంకా
అది పేచి పెట్టేస్తుంది, అయినా సరే ఇంకా కూర్చుని తినిపించవలసిందే అని మొదలుపెట్టింది. ఉయ్యాల్లో కూర్చుంటే ఉయ్యాల్లో కూర్చునే తింటుందట, కింద అస్సలు తిననని చెప్తుంది. ఇంకా అలా ఊపుతూ తినిపిస్తున్నాను. ఊపుతూ తినిపించడం ఏంటంటే నాకేమైనా భయము, గొంతుకు ఏమైనా అడ్డుపడిపోతుందేమో దోశ అని. కానీ అస్సలు మాట విననే వినట్లేదు ఈ పిల్ల. ఇంకా నెక్స్ట్ అయితే దానికి అలా ముక్కలు పెడితే ఇంకైతే ఇలా బట్టలు ఆరేసుకోవడానికి వచ్చానమాట. చాలా బట్టలు ఉన్నాయి చెప్పాను కదా, బెడ్షీట్స్ అన్నీ కూడా, బెడ్షీట్స్ గలేబులు అన్నీ కూడా వేసేసాను. కొన్ని గలేబులు వేసానులేండి, కొన్ని వేయలేదు. అన్నీ కూడా మిషన్లో వేసాను. ఇంకా అవన్నీ అవ్వాలి, అవన్నీ ఆరాక కానీ వేయలేను మళ్ళీ బా నేను పక్కలు. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
Sunday, Monday, Tuesday, Wednesday, Tuesday, Friday, and Saturday.
చెప్పు, వన్ టూ త్రీ చెప్పు.
One, two,
Three,
three, three, four, six, seven, five, ఇంకా సిక్స్, ఇంకా seven, eight, nine, seven, eight,
five. నేను చెప్పడం నువ్వు చెప్పు. తర్వాత
neat, neat.
Eight తర్వాత చెప్పాలి.
ఏంటంటే నైన్ అండ్ సాటర్డే
టెన్. నువ్వు చాలా చేస్తున్నావు, సరిగ్గా చెప్పట్లేదు, చూసుకో మరి కొడతాను.
చూసుకోకూడదా?
చెప్ నమా
ఆలువే అమ్మా
వాళ్ళు చెప్పు. వాళ్ళు
ఆలు ఆ
ఆ ఆ ఈ ఈ ఊ
ఈ ఊ
తర్వాత అరు తర్వాత ఏ తర్వాత ఏ ఓ కాదు ఓ ఓ ఔ అం ఆహా.
అడు అడు ఏ ఏ ఓ ఓ అమ్ ఆ.
ఓకే, నువ్వు రోజు చెప్తావు కదమ్మా.
ఓకే.
ఆధ్యా ఆధ్యా. ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయాక సాయంత్రం అయితే పుచ్చకాయ కోసిస్తున్నాను పిల్లకి. మా వాటర్ మెలన్ అంటే పిల్లకి చాలా ఇష్టం. ఇంకా వాటర్ మెలన్ వాటర్ మెలన్ అని రోజు ఏడుస్తుంది. ఇంకా ఈవేళ అయితే తెచ్చారనమాట. ఇంకా వాటర్ మెలన్ కట్ చేసి ఇస్తున్నాను. మేము మొన్న వాటర్ మెలన్ తిన్నప్పుడు చాలా చప్పగా ఉందని చెప్పాను కదా, ఇదైతే చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది. మేమైతే టప టప లాగించేసామన్నమాట, ఒక హాఫ్ లాగించేసాము, అంత స్వీట్నెస్ ఎక్కువగా ఉంది. ఇంకా కొంచెం అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము, అది మళ్ళీ ఇవ్వచ్చు కదా పిల్లకని. నెక్స్ట్ అయితే ఇంక ఇవన్నీ అయిపోయాక ఇంకా గిన్నెలన్నీ సర్దుకోవాలి. ఇవి పొద్దున తోమిన గిన్నెలు, ఇవి సర్దితే ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ దగ్గర తోమిన తోమవలసిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో సర్దాలన్నమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద ఇవి కూడా సర్దుకుంటూ వచ్చేస్తున్నాను. నాకు ఏదైనా పెద్ద టాస్క్ అంటే అది ఇదే, అస్సలు నచ్చదు గిన్నెలు సర్దుకోవడం అంటే అస్సలు నచ్చదు. అవి తోమినవి తోమినట్టు అంటే పెట్టేయాలని కాదు కానీ అదే కొంచెం ఈజీగా ఉన్నది ఏదైనా అయితే బాగుంటుంది కదా, ఇలాగ సర్దుకోవాలి అని చిరాకు అనమాట, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. నా మార్నింగ్ అయితే దొండకాయ కొత్తిమీర కారం కూర వండాను, ఇంకా పెసరపప్పుతో ఆనపకాయ పప్పు పెసరపప్పు పెట్టాను అనమాట. ఇంకా అవన్నీ పెద్ద పెద్ద మూకులు అవన్నీ ఎందుకు పెట్టడమని ఇంకా చిన్న చిన్న వాటిల్లో అయితే దీన్ని తీసేస్తున్నాను. అన్నం నిండా చీమలు పట్టేస్తున్నాయండి బాబు, చాలా చిరాకు వచ్చేస్తుంది. ఈ చీమలు ఎక్కువైపోయాయి ఈ మధ్య. ఇంకా మార్నింగ్ పప్పు నేను కుక్కర్లో పెట్టలేదు, విడిగా పెట్టడం వల్ల ఏంటంటే అదంతాను పొంగిపోయిందనమాట. గ్యాస్తో క్లీన్ చేసుకోకపోతే వెంటనే పప్పు మరకలు అలా ఉండిపోతాయి. ఇంకా స్లోగా మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తున్నాను. ఇవేమో గ్యాస్ కిందవి టీ మరకలు అన్నీ పడిపోయి ఉంటాయి కదా అవన్నమాట. గ్యాస్ కింద పెట్టినవి ప్లేట్స్ పెడతాం కదా గ్యాస్ కింద అవి. ఇవి వచ్చేసి బట్టలన్నీ సర్దాలి, చాలా బట్టలు అయితే ఉన్నాయి. అంటే మడత పెట్టాలన్నమాట. మార్నింగ్ వాష్ చేశాను కదా, వాష్ చేసిన బట్టలన్నీ కూడా మడత పెట్టాలి. నేను ఇలా గదులు సర్ది క్లీన్ చేసుకొచ్చేలోపు మళ్ళీ చెత్త చేసేస్తూ ఉంటుంది ఇది. మార్నింగ్ ఐస్ క్రీమ్ వాడు వస్తే కుల్ఫీలు అయితే తీసుకున్నాను, టెన్ రూపీస్ అని చెప్పాడని. పర్వ వేస్ట్ ఇది, వెంటనే మొత్తం కరిగిపోయింది అనమాట. చూడండి అసలు రావట్లేదు అందులో నుంచి, నాకు చిరాకు వచ్చిందన్నమాట. ఇంక పడేసాను పోతే పోయాయని. ఈ కప్స్ కూడా తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను, అవి త్రీ టూ తీసుకున్నాను. కానీ వాడి మీద పిచ్చి కోపం వచ్చింది. ట్వంటీ రూపీస్వి తిమ్మని అడిగితే టెన్ రూపీస్ బాగుంటాయి అన్నాడు. వెంటనే తినేయలేదు మేము కూడా, వెంటనే తినేస్తే సరిపోదును. మేము వెంటనే తినకుండా పెట్టచ్చా ఫ్రిడ్జ్లో అని అడిగాను, ఈవినింగ్ వరకు పెట్టచ్చా అంటే పెట్టచ్చు. అది టవల్ని అయితే కప్పుకుంది కదా, అదైతే చున్నీ అట. నేను చున్నీలు అయితే ఇవ్వనని చెప్పాను, నా చున్నీలు ఇమ్మని అడిగింది. నేను చున్నీలు ఏమి ఇవ్వనని చెప్తున్నాను. ఏ చున్నీ ఇచ్చినా సరే దానికి డాగ్ చేసేస్తుంది, ఏదో ఒక డాగ్ చేసేస్తుంది, మొత్తం పాడు చేసేస్తుంది. లేదంటే చున్నీ బయట వదిలేస్తుంది, అదేమో వర్షంలో తడిసిపోతుంది. నేను చున్నీ ఇవ్వనన్నానని ఇంకా ఇలాగ తువ్వలు కప్పుకుచ్చుకుంది. ఫ్యాంట్ ఏమో రివర్స్లో వేసింది.
అప్పుడే వాష్రూమ్కి వెళ్ళొచ్చి ప్యాంట్ ఏమో రివర్స్లో వేసుకొచ్చింది పొట్టిది. ఇంకెలా కూర్చుని ఐస్ క్రీమ్ అయితే తింటుంది అనమాట. చాలా శ్రద్ధగా తింటుంది ఐస్ క్రీమ్ మాత్రం, ఎంత శ్రద్ధగానో తింటుంది అంటే మూతి నిండా పామేసుకుని అంత శ్రద్ధగా తింటుంది అనమాట ఈ పొట్టిది. ఇంకా ఇదంతా అయిపోయి కుర్చీ నుంచి బట్టలు అవి తెచ్చి మడత పెట్టాలి. బట్టలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా బట్టలన్నీ మడత పెట్టేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళు సర్దేయాలి. నాది నాది, ఆయనది ఆయనది, పిల్ల పిల్లవి సర్దుకునే సర్దేయాలి. ఇదైతే ఇంకా ఉయ్యాలో కూర్చుని ఆడుకుంటుంది. ఇంకా దీనికి అన్నం పెట్టాలన్నమాట. బట్టలన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి సద్దులన్నీ సర్దేసి దీనికి ఫస్ట్ అన్నం పెట్టేయాలి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి పక్కలన్నీ వేస్తాను. ఇది బెడ్రూమ్లోదే, ఇది బయట బయట మంచం కూడా వేస్తాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.